Hello అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ వేయడంతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ముందు రోజు నైట్ నెక్కి అలాగే హ్యాండ్కి సగం పార్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి రాత్రి మిగిలిపోయిన హ్యాండ్ రిమైనింగ్ పార్ట్ని ఇంకా మొత్తం బ్లౌజ్ అంతా కంప్లీట్ చేసేయాలంటే ఇంకొక హ్యాండ్ ఫ్రంట్ నెక్ వేసేయాలన్నమాట. అది ఇంకా ఇది వచ్చేసి elbow hand and all over వస్తుంది, హ్యాండ్ హెవీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అనమాట, అందుకే 2 పార్ట్స్ కింద వస్తుంది హ్యాండ్. కొన్ని డిజైన్స్ ఏంటంటే నిలువుగా వస్తాయి, అంటే అటు సగం ఇటు సగం. కానీ ఇది చూసారా అడ్డంగా కింద కింద సగము పైన సగం అన్నట్టుగా వచ్చింది అనమాట. వెరైటీగానే ఒక్కొక్కటి ఒక్కలాగుంటాయి. అండ్ ఇది చెప్పాను కదా కట్ వర్క్ డిజైన్ అనమాట. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి నాకే. సో కట్ వర్క్ డిజైన్ ఇప్పటివరకు ఏం లేదని చెప్పేసి నేను ఇంకా కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా. బాగుంది, బాగా వచ్చింది. ఇప్పటికైతే ప్రజెంట్కి స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూపిస్తాను మీకు మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వ్లాగ్లో ఎప్పుడైనా. సో అదన్నమాట. ఇంకా శారీ వచ్చేసి ఏంటంటే అదేంటది మెహందీ గ్రీన్లో లైట్ షేడ్ కొంచెం, అందుకే ఈ కలర్ యూజ్ చేశాను అనమాట. అండ్ అక్కడక్కడ సిల్వర్, అక్కడక్కడ కాదు మొత్తం అంతా ఉంటుంది, సిల్వర్ టైప్లో ఉంటుంది అనమాట. అందుకే ఇక్కడ సిల్వర్ అండ్ మెహందీ గ్రీన్ కాంబినేషన్లో అన్నట్టుగా వేసాను అనమాట. బాగుంది. అండ్ ఇందులో 2 టైప్స్ ఆఫ్ షేడ్స్ యూజ్ చేశాను అనమాట. కొంచెం డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది అక్కడక్కడ. ఇంకా ఏం చేస్తున్నానంటే పండగ వచ్చేస్తుంది కదా అసలే, తొందరగా ఇంకా వేరే స్టిచ్చింగ్ చేయాల్సినవి కూడా చాలా ఉంటాయి. దీంతో కూర్చుంటే ఇంకా అంటే అదంతా కంప్లీట్ అయ్యాక దానికి మళ్ళీ ఇంకా థ్రెడ్స్ ఉన్న మిగిలిపోయినాయి కట్ చేయాలి, ఇంకా ఉంటాయి కదా అవన్నీ వన్ బై వన్ అంటే అది అయిన తర్వాత చేయాలి అంటే కష్టంగా ఉంటుందని చెప్పి ఓ పక్కన వర్క్ అవుతూ ఉంటే నేను బ్యాక్ నెక్కి మొత్తం అన్నీ ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉంటాయి కదా అవన్నీ కటింగ్ చేసేసాను. ఈలోగా ఇంకో థ్రెడ్ అయితే చేంజ్ చేయాల్సి వచ్చింది అనమాట. సో అది పెట్టేసిన తర్వాత ఆ బాబిన్ కూడా అయిపోయింది. సో మళ్ళీ అది పెట్టేశాను. పెట్టేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసేసాను అనమాట వర్క్. ఓ పక్కన నా బ్లౌజ్కి ఇది వేసుకుంటున్న వర్క్ వేస్తూనే ఇంకొకటి బ్లౌజ్ అయితే ఉండింది అనమాట, కటింగ్ చేయాలి అది కస్టమర్ది. సో అది కూడా అంతే సేమ్ ఈ ఫ్రైడేలోగా ఇచ్చేయాల్సిన బ్లౌజెస్ అనమాట అన్ని, పండగ వచ్చేస్తుంది కదా అందుకనమాట. ఇంకా ఆ బ్లౌజ్కి ఇక్కడ ఐరన్ చేసేస్తున్నా, పొద్దున్నే తడిపేసి పెట్టేశాను. సో నా పని అయ్యేసరికి ఆరిపోతుంది కదా, ఇంక ఇప్పుడు ఐరన్ చేస్తున్నా. ఈ ఐరన్ చేసేసానంటే కనుక ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ బ్లౌజ్కి ఏంటంటే కొంచెం బ్యాక్ నెక్ డిజైన్ అండ్ అలాగే హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి బుట్ట హ్యాండ్స్ అనమాట. సో అదంతా కొంచెం ప్రాసెస్ కొంచెం ఎక్కువ టైం పడుతుంది, టైం టేకింగ్. ఏమన్నా బ్యాక్ నెక్ డిజైన్ పెట్టాలంటే కనుక కొద్దిగా మనం స్టిచ్చింగ్ చేసే టైం కంటే కొంచెం ఎక్స్ట్రా పడుతుంది కదా, సో అలా అన్నమాట. ఇంకా చెప్పాలి అంటే ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పాను కదా లోతాకి అమ్మ చీరతోటి లెహంగా స్టిచ్చింగ్ చేయాలి అనుకుంటున్నా పండగ అనేసి. నేను ఇప్పుడు ఇది వచ్చేసి ఈ వ్లాగ్ పెట్టాను కదా, ఇది ముందు రోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఇంక ఇప్పటికీ కటింగ్ చేయలేదు. ఇప్పుడు ఈ పని అవ్వగానే ముందెళ్ళి దానికి లెహంగా కటింగ్ చేయాలన్నమాట. కటింగ్ చేసి ఒక 2 డేస్లో అయిపోవాలి, కంప్లీట్ చేసేయాలి స్టిచ్చింగ్ దాన్ని. అది ఒక్కటే మిగిలిపోయింది నాకు. ఇంక ఇదిగోండి శారీ అయితే ఇదన్నమాట. చూస్తున్నారు కదా మొత్తం ఇది ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది శారీ అంతా కూడా. సో దీనికి శారీకి ఏంటంటే కొంచెం డార్క్ గ్రీన్లో బ్లౌజ్ వచ్చింది.
పట్టు టైప్లోనే వచ్చిందనమాట. కాకపోతే నాకు అంతగా అనిపించలేదు. అంతా శారీ అంతా ఒక్కటేలాగా అన్నట్టు ఉంటుంది, అలా వేసుకుంటా అనిపించి ఇంకా నేను ఇదిగోండి అంచు ఈ బార్డర్కి వచ్చేసి బ్లూ వచ్చిందనమాట. సో అందుకే ఇంకా బ్లూలో హాఫ్ పట్టు క్లాత్ తీసుకుని ఇంకా వర్క్ వేసేస్తున్నాను దాని మీద. దాని మీద కూడా వేసుకోవచ్చు, కాకపోతే చెప్పాను కదా నాకు మొత్తం అంతా ఒకటేలాగా ఉంటుంది అనిపించి నేను ఇంకా దాన్ని పక్కన పెట్టేశాను అనమాట, తీసేసాను. ఇంకా మధ్యాహ్నం నుంచి చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి మిగిలినవి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ హ్యాండ్ పార్ట్ అయిపోతే వెంటనే ఇంకా స్కూల్కి వెళ్ళి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చి మిగిలిన వర్క్ వేద్దాం కదా అని వెయిట్ చేస్తున్నా. ఇంకో 4 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఈ అప్పుడు 4 మినిట్స్ 12 అవ్వడానికి కూడా కరెక్ట్గా 4 మినిట్స్ ఉండింది అప్పుడు. ఇంకా అది కరెక్ట్గా అయిపోయింది. వెంటనే ఇంకా స్టాప్ చేసుకుని మిషన్ ఇంకెళ్ళి లంచ్ ఇచ్చేసి వచ్చిన తర్వాత రిమైనింగ్ హ్యాండ్ అయితే స్టార్ట్ చేసేసాను. సో అదన్నమాట. ఇంకా హ్యాండ్ వేసేస్తూ ఎప్పుడు నేను బ్లౌజులు కట్ చేసినా ఏం కట్ చేసినా అటువైపు కూర్చుంటా కదా, అక్కడ డోర్ ఉంటుంది దానికి ఎదురుగా కూర్చుంటా, అక్కడ లైటింగ్ వస్తుంది అనేసి. కానీ ఇక్కడ వర్క్ వేస్తున్నా కదా, సో మధ్య మధ్యలో ఏమన్నా థ్రెడ్స్ కట్ అయితే లేవాలని చెప్పేసి దగ్గరగా కూర్చున్నా అనమాట. ఇక్కడే కొంచెం లైటింగ్ ఉండదు, అంత తక్కువ ఉంటుంది అనమాట, కొంచెం అక్కడ ఉన్నంత ఉండదు. కానీ ఈ మిషన్ కోసం అని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాను. సో ఇంకా అక్కడ కటింగ్ కూడా సగంలో ఉండింది అనమాట. చెప్పాను కదా కొంచెం బ్యాక్ నెక్కి అలాగే హ్యాండ్స్కి బాహుబలి బుట్ట హ్యాండ్స్ అని చెప్పాను కదా, సో అందుకు కొంచెం కటింగ్ కూడా టైం పట్టింది. ఇంక ఈలోగా ఇది థ్రెడ్ అయితే చేంజ్ చేయాల్సింది వచ్చింది, అందుకే ఇంకా వెంటనే లేచి థ్రెడ్ చేంజ్ చేసేసుకుంటున్నాను. చెప్పాను కదా ఈ ఎంబ్రాయిడరీ మిషన్ దగ్గర దీంతో వర్క్ చేయాల్సిన పనులు ఏమన్నా ఉంటే మాత్రం మ్యాక్సిమం ఎక్కువగా పని లేకపోతే దీని దగ్గరే కూర్చుంటాను, వేరే వర్క్ ఏదన్నా చేసుకుంటూ హెమ్మింగ్ వర్క్స్ ఇంకా ఏమన్నా వర్క్స్ చేసుకుంటూ కూర్చుంటాను. కానీ కొంచెం ఇప్పుడు బిజీ కాబట్టి ఇంకా తప్పదు, ఓ పక్కన ఇంకొక బ్లౌజ్ కటింగ్ చేసుకుంటూ ఇది వర్క్ వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ బ్లౌజ్ కటింగ్ కూడా అయిపోయింది. మొత్తం అన్నీ తీసి పెట్టేసి ఇంక ఈరోజు ఈవినింగ్ నుంచి బ్లౌజ్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేయాలి. ఎలాగో అది అయిపోతుంది వర్క్. అండ్ సాయంత్రానికి అంటే నేను స్కూల్కి వెళ్ళడానికి ముందు ఈ హ్యాండ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా నైట్ మళ్ళీ వీళ్ళకి హోంవర్క్స్ చేపిస్తూ వేస్తాను కదా ఏదైనా పనులు ఉంటే, అప్పుడుకి అదేంటది ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ చేసేసాను అనమాట. ఎందుకంటే వర్క్ చేయడానికి ఎక్కువ టైం తీసుకున్నానంటే నాకు వేరే బ్లౌజెస్ అంటే నావి కాకుండా వేరే వాళ్ళు ఉంటాయి కదా, సో అవి లేట్ అయిపోతాయి నాకు. అందుకే ఒక 1 డేలో అయిపోవాలి అనుకున్నా, కాకపోతే ఇది ఏంటంటే ముందు రోజు నైట్ స్టార్ట్ చేసా కదా, అందుకని ఇంకొక రోజు పట్టింది. ఇంక ఈ శారీ వచ్చేసి ఏంటంటే కస్టమర్ బ్లౌజ్ చెప్పాను కదా బ్యాక్ నెక్కి అలాగే హ్యాండ్స్కి డిజైన్ చేయాల్సింది ఉందని చెప్పేసి ఇంకా శారీలో పీసే కట్ చేసి పెట్టాను అనమాట. సో ఇంకొకటి నా దగ్గర ఉన్న పాలిస్టర్ క్లాత్ సేమ్ క్లాత్ని లోపల కట్టు చెంగులో కాబట్టి కట్టు చెంగులో అటాచ్ చేస్తే సరిపోతుంది. కావాలి అంటే మనం వేరే ఫ్యాబ్రిక్ అయినా యూస్ చేయొచ్చు సేమ్ క్లాత్ సేమ్ కలర్ని. కాకపోతే ఈ శారీ క్లాత్ వచ్చేసి ఏంటంటే కొంచెం వేరే టైప్ ఉందన్నమాట. ఇదే అయితేనే బాగా ఉంటుంది, మ్యాచ్ అవుతుంది బ్లౌజ్కి హ్యాండ్స్కి అన్నట్టుగా అని ఇంకా శారీలోంచి తీసుకోవాల్సి వచ్చింది. సో ఇంకా దాన్ని ఫాల్ వేసేటప్పుడు ఏంటంటే ముందుగా ఆ క్లాత్ అటాచ్ చేసేసి అప్పుడు ఫాల్ వేస్తే సరిపోతుంది అనమాట. సో అదిగోండి, నేను హ్యాండ్స్కి కట్ చేయగా నాకు ఇంత క్లాత్ అయితే మిగిలిందనమాట శారీలో పీసు. నేను కుదిరితే మీకు నెక్స్ట్ వ్లాగ్లో ఈ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను మీకు. ఎందుకంటే మళ్ళీ ఇది ఈ రోజు ఇచ్చేయాలన్నమాట, కస్టమర్కి ఇచ్చేయాలి. ఈరోజు అంటే నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, ఈ రోజు ఇచ్చేయాలన్నమాట అది. సో అదన్నమాట. ఇంకా మొత్తం అన్నీ నీట్గా సర్ది పెట్టేసుకుంటున్నాను. కటింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్లౌజ్ ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందంటే కనుక ఓ పని అయిపోతుంది అనమాట. ఇంక ఈవినింగ్ ఏంటంటే దీనికి వేసేసిన వర్క్ అంతా చూసుకుని, ప్లస్ చెప్పాను కదా థ్రెడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసుకోవాలి. చిన్న చిన్న థ్రెడ్స్ ఉంటే వదిలేస్తాయి కదా అక్కడక్కడ, అట్లా అవన్నీ కట్ చేయాలన్నమాట. సో మొత్తానికి రెండు హ్యాండ్స్ అండ్ బ్యాక్ నెక్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. కట్ వర్క్ అని చెప్పా కదా, మధ్యలో వచ్చేసి ఏంటంటే నేను అది ఏంటది అదే హ్యాంగింగ్స్ కోసం అనేసి వేసాను అనమాట. సో అది ఇదిగోండి హ్యాండ్స్ రెండు ఇలా వస్తాయి అనమాట. క్లాత్ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ఉండాలని చాలా నీట్గా జాగ్రత్తగా వేసుకున్నాను, లేకపోతే మళ్ళీ క్లాత్ సరిపోదు కదా. మీటర్ మీటర్ తీసుకున్నాను అదన్నమాట. ఇంకా ఏంటది ఫ్రంట్ పార్ట్ ఒక్కటే ఉండింది. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి 31 minutes ఎంతో ఉంది టైము. బట్ నేను ఇప్పుడు అది సెట్ చేసినా కానీ నాకు టైం సరిపోదు, నేను మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి. అండ్ వచ్చిన తర్వాత ఇంకా పిల్లలతో చాలా పనులు ఉంటాయి కదా, అందుకే ఏం చేస్తున్నానంటే ఇంకా వర్క్ చేయడం ఆపేసి మిషన్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి ఇంకా చెప్పాను కదా ఈ చిన్న చిన్న థ్రెడ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కట్ చేసేస్తున్నాను అనమాట, ట్రిమ్ చేసేస్తున్నాను. సో ఆ పని అయిపోయింది అనుకోండి, ఇంకా ఫ్రంట్ నెక్ ఒక్కటే వేసిన తర్వాత దానికి చేసుకుంటే సరిపోతుంది, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇంకా స్కూల్ నుంచి వచ్చేసారు పిల్లలు అయితే. వచ్చేసిన తర్వాత రెడీ అయిపోతున్నారు. వీడు స్నానం చేసి వచ్చిన తర్వాత పౌడర్ రాసుకోవడం అసలు మొహానికి అటు సైడ్ ఇటు సైడ్ చేతులతో పాముతాడు కానీ ఆ మధ్యలో వదిలేస్తాడు అనమాట. అదే చెప్పాను మళ్ళీని లోహిత అదే ఇంకెళ్ళాలి, ఇప్పుడు వెళ్ళాలన్నమాట. స్నానానికి వెళ్తే మేడం గారు ఇంకా నా చున్నీ వేసుకుని ఫోజులు కొడుతుంది, అద్దంలో చూసుకుంటా ఉన్నదన్నమాట. అది ఇంకా ముందు వ్లాగ్స్లో చెప్పాను కదండి, ఫీవర్ వచ్చింది అప్పుడు, తర్వాత మళ్ళీ 1 వీక్కి చెవి నొప్పి వచ్చింది. అబ్బో చాలా చేసిందిలేండి. ఆ రోజు ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ డాక్టర్ అది తీస్తే అబ్బో చాలా వచ్చిందనమాట వ్యాక్స్. అండ్ జలుబు దగ్గు ఉంది కదా, సో ఆ ఇన్ఫెక్షన్ అంతా చెవుల్లోకి వచ్చి దానికి అలా చెవి నొప్పిలాగా వచ్చేసిందని చెప్పారు. దానికి కూడా మెడిసిన్ ఇచ్చారు. సో ఇప్పుడైతే పర్వాలేదు, తగ్గిపోయింది అనమాట. ఇంకా ఆయన అది రాసి ఇచ్చారనమాట, ఆ వ్యాక్స్ ఈజీగా కరిగి వచ్చేయడం కోసం అనేసి ఇయర్ డ్రాప్స్ ఇచ్చారు. అదే ఇంకా తేజ్ గడికి కూడా వేస్తున్నాను. వీడికైతే అబ్బో చాలా ఉంటుంది, చాలా ఉండడం కాదు, చాలా డ్రై అయిపోయినట్టు ఉంటుంది అనమాట. ఈ వ్యాక్స్ డ్రాప్స్ వేస్తే కరిగి బయటికి వచ్చేస్తుంది దాని అంతటా అదే. చిన్నపిల్లలకి ఇలాంటిది యూజ్ చేయడం చాలా మంచిది, లేకపోతే వ్యాక్స్ వల్ల ఇదిగోండి మా లోహితకి వచ్చింది కదా చెవి నొప్పి, అలా వస్తుంది అనమాట. అందులోనూ వింటర్ సీజన్ కదా అది. ఇదిగోండి ఇదే అనమాట ఆయన రాసిచ్చారు. ఇంకా ఇద్దరికి వేస్తున్నాను అనమాట. సో అది ఇంకా నా పని అయిపోయిన తర్వాత మళ్ళీ వర్క్ చేయడం స్టార్ట్ చేసేసాను. ఫ్రంట్ పార్ట్ ఒక్కటే కాబట్టి 30 మినిట్స్లో అయిపోతుంది అది. ఇందాకైతే నేను బ్యాక్ నెక్ ఒక్కదానికే ట్రిమ్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, ఇంకా అప్పుడు హ్యాండ్స్ ఎలాగో ఇటువైపుకి ఫ్రంట్ వైపుకి ఉంటాయి కాబట్టి ఇక్కడ కూర్చుని వేసేస్తున్నాను. అదే వేయడం అంటే అది ట్రిమ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా అప్పటికి ఏంటంటే వీళ్ళకి ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయన్నమాట. ఆ రోజు సాటర్డే కాబట్టి, ఇది అంటే ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే కాబట్టి నెక్స్ట్ డే హాలిడే ఉండింది సండే కాబట్టి. ఇంకా మండే ఒక్క రోజు ఎగ్జామ్ అయిపోయిందంటే అబ్బా హాలిడేస్ ఇచ్చేస్తారు, ఇచ్చేసారు కూడా. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు హాలిడేస్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అది ఇదిగోండి ఫ్రంట్ నెక్ ఆల్మోస్ట్ సగం అయిపోయింది, ఇంకొంచెం ఉందన్నమాట. ఇంకా హ్యాండ్ అయితే ఇదిగోండి కట్ వర్క్ తోటి వచ్చింది చూసారా. ఈ హ్యాండ్ మనకి సగం కావాలంటే సగం, I mean ఇందాక చూపించాను కదా సగం సగం వేస్తుంది అనేసి, అలా కూడా వేసుకోవచ్చు. ఇలా ఫుల్ హ్యాండ్ అయినా వేసుకోవచ్చు, అదే ఎల్బో హ్యాండ్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ ఈ థ్రెడ్ చూపిస్తున్నా కదా, ఈ థ్రెడ్ నేను ఈ కలర్ కోసం అని వెళ్ళి తెచ్చుకున్నాను. ఇది వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత అనిపించింది అయ్యో పెద్దది తీసుకుని ఉండాల్సిందేమోరా నాయనా, అయిపోతుందా ఏంటో అనుకున్నా కానీ కరెక్ట్గా సరిపోయిందిలేండి. ఇంక ఇక్కడ ఈ లోతన చున్నీని మాత్రం అస్సలు వదులుతలేదు. అది ఇది కూడా పౌడర్ దయ్యంలా రాసిందనమాట. ఇంకా నన్ను మళ్ళీ నువ్వు చీరలాగా వేయమ్మా చీరలాగా వేయమ్మా అన్నదని చెప్పి ఇంకా చీరలా అదే ఓణిలాగా వేయించుకుంది. వేయించుకుని టీచర్ ఆట ఆడుకుంటుంది అనమాట అక్కడ. అది ఇంకా మొత్తానికి వర్క్ అయితే ఫినిష్ అయిపోయినట్టే ఫైనల్లీ. ఇంకా అప్పటికే టైం 8 o'clock ఎంతో అయ్యిందనమాట, 7:30 8 అట్లా అయ్యి ఉంటుంది. ఇంకా మళ్ళీ అప్పుడు ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేయకుండా ఇంకా ఈ బ్లౌజ్కే కొన్ని కుందన్స్ అంటించే పని ఉంది కదా, ఇంకా అది చేసేసుకుందాము, తెల్లారేసరికి చక్కగా డ్రై అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా అది స్టార్ట్ చేసేసాను. ఎలాగో థ్రెడ్స్ అవి కట్ చేసుకుని అన్నీ అంటించుకునేసరికి ఎలాగో నాకు 8:30 9 అయిపోతుంది. ఇంక పిల్లలకి ఓ పక్కన అన్నం పెట్టుకోవాలి కదా, సో వాటితో టైం అయిపోతుంది అనమాట. అది ఇంకా మొత్తం అంతా సర్దేసుకుంటున్నాం. మెయిన్ ఆ ఫ్రేమ్స్ అవన్నీ ఏమన్నా పైన ఉన్నాయనుకోండి మొత్తం వాటితో కూడా ఆడేస్తారనమాట ఇద్దరుని. అందుకే మొత్తం ముందు ఆ bobbins, threads, silk threads and అలాగే ముందు మెయిన్గా ఫ్రేమ్ అనమాట. ఫ్రేమ్ నా అదేంటది మిషన్, ఇది యాక్చువల్గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కాదు, కంప్యూటర్ టేబుల్ అనమాట. సో దానికి కీబోర్డ్కి ట్రే ఇస్తారు కదా, సో దాంట్లో నేను ఫ్రేమ్స్ పెడతాను అనమాట. సో చక్కగా అవి లోపలికి వెళ్ళిపోతాయి, ఇంకెవరు తీయను కూడా తీయరు, అసలు అక్కడ ఉందన్న విషయం కూడా తెలియదు పిల్లలకైతే. సో ముందు అవన్నీ సర్దేసి బాబిన్స్ అన్నీ సర్దేసుకుని కూర్చోవాలి. ఇంక ఇదిగోండి వర్క్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంక ఇక్కడ వేసి పెట్టాను. దీనికి మెయిన్గా ఇప్పుడు ఏంటది కుందన్స్ అంటించాలన్నమాట. చూస్తాను ఎక్కడెక్కడ బాగుంటుంది ఏంటి అనేది. ఇప్పుడు అంటించి పెట్టేశానంటే నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా డ్రై అయిపోతాయి, ఇంకా నేను కటింగ్ చేసేసుకోవచ్చు అది. ఇంకా అదిగోండి అంటించి పెట్టేసి అలాగా మొత్తం పరిచాను కింద, చక్కగా ఆరుతుంది గాలికి అన్నట్టుగా. అంటించేది అంతా నేనైతే వీడియో తీయలేదు, చాలా మళ్ళీ నాకు అక్కడ టైం వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి ఫటాఫట్ అంటించుకుంటే వెళ్ళిపోయాను అనమాట. సో ఫైనల్గా ఒకసారి మీకు ఎలా వచ్చింది అనేది చూపిస్తున్నాను. సో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుస్తాను. Bye bye.